కానీ ఇంత లేటెస్ట్ డిజైను మీ గోల్డ్ లేస్ అండి, గోల్డ్ లేస్ మిర్రర్ వర్క్ ఉన్న శారీ మన కాడ కేవలం 800 రూపాయలు మేడం. మీరు ఆలస్యం చేసిన ఆశాభంగం. ఈ స్టాక్ అయిపోయిందంటే మళ్ళీ రాదు.
హోల్సేల్ వాళ్ళు బీభత్సంగా వస్తున్నారు, రీసేల్ వాళ్ళు.
ఇది మాత్రం నేను మీకు పక్కా, ఇది మా షాప్ కాదు, ఇవాళ కాకపోతే రేపైనా మీకు దొరుకుతాయిలని మీరు అనుకోవడానికి. ఏ బెయిల్ ఓపెన్ చేసినా ఓన్లీ ఒక 4-5 గంటలు మాత్రమే స్టాక్ మన దగ్గర ఉంటుందండి. తర్వాత మన స్టాక్ మనది కాదు. తర్వాత మీరు కావాలని స్క్రీన్ షాట్లు పెట్టినా కానీ మళ్ళీ వాళ్ళ దగ్గర మేము 1200 పెట్టి కొనాలి. ఆ పరిస్థితి. మన దగ్గర నుంచి దాటితే మనది కాదండి, వాళ్ళది ఐటమ్. మన దగ్గర ఉన్నంత వరకే మన ఐటమ్. లక్ష్మి లేసి ఒకసారి శారీని ఇట్లా చూపించు.
ఎందుకు ఒకటే ఆవలింపులు వస్తున్నాయి అన్నా? ఒక నిమిషం, టీ ఫోన్ ఏంది ఒకటే ఆవలింపులు వస్తున్నాయి, మాకు టీ వేలు అయ్యింది.
పర్పుల్ శారీకి మీ బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అయ్యింది మేడం. అవునా? ఆహా, ఓకే ఓకే. మధ్యలో ఆ కలర్స్ ఉన్నాయి కదా, షేడ్ కలర్స్, అవి సెట్ అయినాయి. రైట్ అమ్మా, కరెక్ట్గా కనిపెట్టావు, నిజమే. మేడం ఝాన్సీ రాణి మేడం చూడండి, నిజంగా చెప్పాలంటే ఉన్న విషయం చెప్తున్నానండి, అస్సలు 800 రూపాయలకి ఇవ్వడానికి నాకు మనసు రావట్లేదు. ఇప్పటికిప్పుడు దీని కాస్ట్ ఇంకొక 100 రూపాయలు పెంచేద్దామనేంత ఆశ, దురాశ పుడుతుంది నాకు. నా మైండ్, నా మనసు మారకముందే మీరు బుక్ చేసేసుకోండి.
వచ్చింది స్క్రీన్ షాట్.
ఏ క్షణమైనా నా మనసు మారిపోవచ్చు. కలెక్షన్ చూస్తుంటే మాత్రం ఏదైనా సంపాదించుకుంటే ఒక రూపాయి ఏదో దీపమండంగానే ఇల్లు చక్క పెట్టుకోవాలంటారు కదా, మంచి ఐటెం ఉన్నప్పుడు ఒక రూపాయి సంపాదించుకోవాలి కదండి. అలా అనిపిస్తుంది ఐటెం, కానీ మనసులో అనిపిస్తుంది, కానీ అది ఆచరణలో పెట్టనండి.
కానీ చాలా బాగుంది.
నాకున్న అలవాటు అదే. ఒక్కసారి మాట ఇచ్చిన తర్వాత హరిహరాదులు వచ్చినా నేను మాట తప్పను.
పక్కన బాటిల్ వేసేది.
అదే
బాయ్.
ఈవిడ ఆనందం మామూలుగా లేదండి. మీరు అడగడం ఆలస్యం కానీ ఆనందం అంతా ఇందులోనే అనుభవించేస్తుంది అనమాట శారీని.
చాలా బాగుంది లైట్ వెయిట్.
ఫ్యాషన్ షో ర్యాంప్ మీదకి పంపిస్తే మాత్రం ఫస్ట్ అవార్డు నీకే ఇస్తారు లక్ష్మి.
ఎవరు తీసుకెళ్తారు?
ఎవరు తీసుకెళ్తారా? నువ్వు ఎలాగే తిప్పుతా ఉండు, ఏదో ఒక రోజు వాళ్ళే ఫోన్ చేస్తారు.
నాకు ఫోన్ చేయరు, నేను బాగాలేను.
అది
కొంచెంలో మినిమం మినిమం అందం ఉండాలి. నా లాంటి తింగరోళ్ళని తీసుకెళ్ళరు.
తింగరోళ్ళు అవసరం లేదు, అక్కడ ఎవరా అనేది కాదు, శారీ కడితే కరెక్ట్గా సూటబుల్ అయ్యారా లేదా అనేది వాళ్ళని తీసుకెళ్తారు.
కానీ చాలా బాగుంది కదా.
చదువు అక్కర్లేదు ఫ్యాషన్ షోకు.
అవునా?
దాన్ని ఇలాగ తిప్పితే చాలు శారీని.
తిడుతున్నావా పొగుడుతున్నావా? కానీ సూపర్ ఉంది సార్.
తీర్థ బీడ్స్ ఓకే, ఇంకా శారీ రాలేదు. వాట్సాప్లో హాయ్ పెట్టండి అమ్మా, మీకు ట్రాక్ నెంబర్ పెట్టేశాంగా, మీరు ట్రాక్ కోడ్ చూసుకోవచ్చు మీరు ఆన్లైన్లోకి వెళ్ళి. ట్రాక్ నెంబర్
ఒకసారి హాయ్ పెట్టండి అమ్మా, మీకు ట్రాక్ కోడ్ పెట్టానా లేదా, మీరు ఎప్పుడు బుక్ చేశారు ఏంటి అనేది అంతా డీటెయిల్స్ వచ్చేస్తుంది పక్క.
శనివారం బుక్ చేసిన వాళ్ళు అయితే లేదమ్మా, ఆదివారం నిన్న సెలవు కదా, ఇవాళ మీకు డిస్పాచ్ అవుతాయి గుంటూరు నుంచి.
శుక్రవారం నైట్ బుక్ చేసిన వాళ్ళవి.
ప్రైస్ 800 మేడం, 800 only 800, 800 wholesale price.
800 అండి.
Single sari కూడా all over India free shipping, wholesale ప్రైస్గా retail sale.
చాలా చాలా బాగుంది శారీ వచ్చేసి. ఓకే, షిబోరి డిజైన్ కూడా బాగా ఇచ్చారు. మధ్య మధ్యలో వచ్చేసి గోల్డ్ స్టోన్ వచ్చింది. ఓకేనా, రియల్ మిర్రర్ వచ్చింది. మిర్రర్ శారీ చినగాల్సిందే కానీ మిర్రర్ చినిగేది లేదు.
షోరూమ్ ప్రైస్ 1200 నుంచి 1500 అమ్ముతారండి, నిలబెట్టి వసూలు చేస్తారు మీ దగ్గర.
గోల్డ్ థ్రెడ్ వచ్చింది, అదే గోల్డ్ లేస్ వచ్చింది.
అది
అసలు డిఫరెంట్గా ఉంది శారీ వచ్చేసి. ఓకే, 1200 నుంచి 1500 దాకా అమ్ముతారండి బయట. మన కాడ only 800 with free shipping all over India.
మీరు ఆలోచించి ఆలోచన చేసుకుంటే మంచి స్టాక్ మిస్ అయిపోతారు, మంచి శారీ మిస్ అయ్యాను మళ్ళీ బయట మీరు పైన
నైట్ వరకేనండి ఈ ఆఫర్ అయితే, నేను మళ్ళీ తీసుకురాను ఇంటికి.
ఉండవు, ఇంక వెళ్ళిపోతాయి.
అందరు రీసెలర్లు వస్తున్నారు ఇక్కడికి.
వాళ్ళు వచ్చి పడ్డారు.